గిరిజన బాలిక సుగాలి ప్రీతిపై నిందితులు అత్యంత దారుణంగా లైంగిక దాడికి పాల్పడి హతమార్చి ఎనిమిదేళ్లు గడుస్తున్నా ఇంతవరకు న్యాయం జరగలేదు. ఈ కూటమి ప్రభుత్వం ముంబై నటి జత్వానీ కేసుపై పెట్టిన శ్రద్ధను సుగాలి ప్రీతి కేసులో చూపిస్తే మాకు ఎప్పుడో న్యాయం జరిగేది. మమ్మల్ని చంపేయడం మినహా కేసును నీరుగార్చేందుకు ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టాలో, హింసించారో అన్ని రకాలుగా చేశారు. న్యాయం చెయ్యమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనితను అర్థించినా ఫలితం లేదు. ఈ కేసును సీబీఐతో విచారించేలా వైఎస్ జగన్ ప్రభుత్వం జారీ చేసిన జీవోను అమలు చేయాలి అని బాధితురాలు సుగాలి ప్రీతి తల్లి పార్వతీదేవి డిమాండ్ చేశారు. సుగాలి ప్రీతి కేసును విచారణకు స్వీకరించేందుకు విముఖత వ్యక్తం చేస్తూ సీబీఐ తరపు న్యాయవాదులు ఈ నెల పన్నెండున హైకోర్టుకు లిఖితపూర్వకంగా నివేదించిన నేపథ్యంలో పార్వతీదేవి సాక్షితో ప్రత్యేకంగా మాట్లాడారు. తన కుమార్తె హత్యోదంతం అనంతరం చోటు చేసుకున్న పరిణామాలను వివరించారు.
అడిగిన ఏమిటంటే, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం మాకు రావలసిన మానిటరీ బెనిఫిట్స్ ని మీరు ఇచ్చారు. ఇచ్చి సాక్షి పేపర్లో ఏమిచ్చారు? ప్రీతిబాయి కేసుకి పూర్తి న్యాయం చేశామన్నారు. అంటే పూర్తి న్యాయం అంటే చంపిన వాళ్ళు హ్యాపీగా ఉండడం.
మా హస్బెండ్కి ఒక జాబు, ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల స్థలం ఇచ్చారు. ఇంకా అవి అవి కూడా ఇచ్చా అవి ఇచ్చారు.
అరవై కూడా అరవకురా కూడా అరవకురా.
రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే మాకు ఇవ్వడం జరిగింది. అది కూడా as per the S C S T atrocity.